ఆరు క్వశ్చన్ అబ్బాయిల మటుకు అడిగిస్తున్నావు, అమ్మాయి ఒక్కొక్క క్వశ్చన్ అడిగితే మైక్ లాగేసుకుంటున్నావు శ్రీను. మైక్ మళ్ళీ పక్కనున్న అమ్మాయికి ఇవ్వు, బబితాకి ఇవ్వు.
ఒక ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇండస్ట్రీకి సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఇప్పుడు జరుగు ఇప్పుడు జరుగుతున్న ఇండి సిచ్యువేషన్ మీకు తెలుసు, ఇష్యూ అంటే RAVE PARTY, అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది.
ఆ, ఆరో క్వశ్చన్, కమాన్. నాకు తెలీదండి.
ఒక్క అంటే మీరు ఏ ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన?
ఏమండి, నాకేం జరిగిందో తెలీదు, నాకేంటో తెలీదు, ఇది సందర్భం కాదు. నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది, నాకేమి సంబంధం అండి. నా that that person, that that problem.
Sir.
Lakshmi గారు,
యా,
ఈ మధ్య మీరు బాలీవుడ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారంటున్నారు, నిజమేనండి?
అయ్యో బాబోయ్, నేను బాంబే వెళ్ళానండి. బా ఏ వుడ్ అయినా ఒకటే అండి. హాలీవుడ్ నుంచి వచ్చాను, ఇప్పుడు టాలీవుడ్లో ఉన్నాను, కాలీవుడ్లో చేశాను. ఏదో బాలీవుడ్ అంటే అటు వెళ్ళాను అంతే. But it's not about the woods, it's about the rest of my life. నేను ఒక యాక్టర్ అనేది నేను చేసే కెరియర్ ఒకటే, దాని తర్వాత I have so many other roles as a human being, as a mother. So వాటి పరంగా I wanted to, Hyderabad is my home for the rest of my life. నా ఫ్యామిలీ మేమందరం ఇక్కడే ఉంటాం. Um, పాప గ్రోత్కి, నా ఎక్స్పోజర్కి ఏంటి నెక్స్ట్ అనుకున్నప్పుడు it was Bombay. లేకపోతే ఢిల్లీ వెళ్ళేదాన్ని, కానీ అక్కడ ఏం లేదే, వెదర్ బాగోదు. సో ఢిల్లీ ఆర్ బాంబే అనుకున్నప్పుడు నా కెరియర్ పరంగా కూడా what was the next easiest place was Bombay.
So అంటే మీరు ఇప్పుడు ఈ- అంటే చాలామంది చెప్తున్నారు చాలా బాగా వచ్చింది, అంటే క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుందని. అంటే ఇది థియేటర్కి వెళ్తే ఇంకా బాగుందేమో అని మీకు ఏమైనా అనిపించిందా?
థియేటర్కి వెళ్తే ఇంత ఇంత కథ చెప్పలేం కదా మనం. సో ఇది ఓటీటీకే కరెక్ట్గా ఉంటుంది, because there is so much to tell అనమాట. ఒక చిన్న సినిమాలో అన్నీ చెప్పేయలేం. సో I think O T T, సిరీస్కి series, సినిమాకి సినిమా.
Teja
అంటే కొన్ని మూవీస్ థియేటర్ ఎక్స్పీరియన్స్ అంటారు. నాకు ఎందుకు ఇది అంతా చూస్తుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవ్వచ్చు, మీరు చెప్పే డైలాగ్ డెలివరీ అది దాంట్లో థియేటర్ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చేమో అనిపించింది.
అది ఆర్కా వాళ్ళు చేసేదండి, చిన్నదేది చేయలేరు వాళ్ళు. అన్నీ అలా కనిపిస్తుంది కాబట్టి థియేట్రికల్ అని అనిపిస్తుంది. Thank you, it's a really big compliment, because Telugu తెలుగులో మన ఓటీటీ ప్లాట్ఫామ్లో I do not think, నన్ను correct me if I'm wrong, ఇంత పెద్ద మ్యాగ్నమ్ ఆపస్ ఈ స్కేల్లో చేసింది నేను ఇంతకుముందు చూడలేదు. అది ఆర్కాకు ఒక్కటికే, only they can do it and pull it off, ఇంకే మా వల్ల ఎవరి వల్ల కాదు. So I think it's it's the whole team together. వాళ్ళు ఏమి చిన్నదిగా చేయలేకుండా ఏ చిన్నది చేసినా అంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. So all that credit goes to the production team.
And my personal request, and మీరు కూడా కొంచెం బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ ఉండండి. అండ్ మీకోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. Thank you so much.
How sweet, thank you.
Teja గారు, Lakshmi garu, hi. Kausalya, my name is Kausalya.
Hi Kausalya.
Hi. So this series is horror thriller type, right? So మీరు సెట్స్లో ఉన్నప్పుడు ఆర్ ఎనీ సీన్ మీరు భయపడిన మీరు భయపడిన మొమెంట్ ఏదైనా ఉందా?
ఆ రోజులు అయిపోయినాయి పాప. భయపెడతాను నేను ఇప్పుడు. భయపడి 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 <laughs> అయిపోయినాయి రోజులు. But there were a lot of, I mean, climax, a lot of things. నేను అజయ్ గారిని చూసినప్పుడల్లా భయపడేదాన్ని. ఆయన మామూలుగా ఉండరండి బాబు. అండ్ ఆ గెటప్ తోటి హీజ్ మెనసింగ్, ఆ ఫీలింగే ఒకలాగుంటుంది. అండ్ ఆ సెట్లోకి వచ్చి ఆయన అరిచేటప్పుడు ఇంకా బాబాయ్, we know, మేము మాకందరికీ కూడా తెలుసు హీజ్ యాక్టింగ్ అని, but there is that one one జంకు ఆయన ఉన్నప్పుడు వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
లక్ష్మి గారు.
Yeah yeah.
This is Chandu, anchor from Filmy Looks.
Hi Chandu.
So first of all, congratulations.
Thank you.
మీరు ఆ, అంటే మీ సినిమా, మీ స్క్రిప్ట్ సెలెక్షన్స్ కూడా ఓకే, మంచు లక్ష్మి గారు చేస్తున్నారంటే సినిమాలో మ్యాటర్ ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట.
How sweet, thank you.
So first of all, అంటే ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్స్ చేసేటప్పుడు, సో ఆ క్యారెక్టర్కి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, ఒక డైలాగ్ డెలివరీ ఉంటుంది. సో దానికి తగ్గట్టు కొన్ని రిఫరెన్స్ తీసుకోవాలి, లేదా ఎక్కడైనా చదివి ఇది ఎలా ఉంటుంది, ఈ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుందని తెలుసుకోవాలి. సో అలాగా ఈ క్యారెక్టర్ మీరు చేసినప్పుడు మీరు చేసిన హార్డ్ వర్క్ ఎలా?
వయ్యారంగా నడవమన్నారు. హౌ? ఆ ఫెమినిటీని తీసుకురావడానికి చాలా భయ భయపడ్డాను నేను. చూపించానో లేదో తెలియదు నేను ఆ భయం. బట్ ఇంత ఫెమినిన్గా, ఇంత గ్లామరస్గా, ఇంత సెక్సీగా నేను ఇంతవరకు చేయలేదు. చాలా సిగ్గేసింది నాకు, because చీర కట్టుకుంటేనే I feel very very shy. And ఇంకా దీంతో యాక్టింగ్ అనేసరికి నేను it was really tough. అదే నలుగురిని కొట్టు, ప్యాంట్ షర్ట్ వేసుకో అంటే దిగిపోతాను నేను అస్సలు, కమాన్ అనుకుంటూ. This was quite a stretch for me, but I enjoyed every bit of it. నేను మధు కూర్చొని, మేము డైరెక్టర్ తోటి ఒకటి అనుకునే వాళ్ళం, కానీ నేను మధు కూర్చొని బ్లౌజ్ ఇలా చేద్దాం, కలర్స్ ఇలాంటివి వాడదాం, నగలు ఇలా you know చేద్దామని. I enjoyed a lot putting Jwala's character together. ఒకసారి అలా తయారైపోయిన తర్వాత ఇంకా నేను లక్ష్మిని మర్చిపోతాను. Then Jwala comes into my body. So అలాంటప్పుడు then I don't think about Lakshmi అయితే ఏం చేస్తుంటుంది అని. బట్ జ్వాల క్యారెక్టర్లోకి వెళ్ళడానికి లక్ష్మికి చాలా కష్టం అనిపించింది.
బట్ మీరు శారీలో షై అంటున్నారు, శారీలో చాలా బాగున్నారు.
Thank you.
So అజయ్ గారు.
అందుకే షాయ్.
ఇప్పటివరకు అలా పక్కన కూర్చుంటే మీ అమ్మాయి ఏమో అనుకున్నారు చాలామంది.
ఆ, అంటే మిగతా కాస్ట్ అండ్ క్రూ ఇంతకుముందు అందరు సోఫాలో కూర్చున్న వాళ్ళు ఎవరు కనిపించకుండా పాప ఒక్కతే వచ్చి కూర్చుంటే <laughs> చిన్న కన్ఫ్యూజన్. బట్ ఎనీవేస్ క్లారిఫై చేశారు, thank you అడిగినారు. లాస్ట్ ఒక క్వశ్చన్ అండి, will close it.
So hi Vedika గారు, myself Hema Malini.
Hi Hema Malini.
Hi అక్క, how you?
Hi hi, ఎలా ఉన్నారు?
So నేను చాలా చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Great, thank you.
So like రీసెంట్గా చూసుకుంటే uh, రజాకార్తో you done a fantastic job. So story selection అన్నది కూడా చాలా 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 బాగుంది. So how you felt ఈ కథ మీ దగ్గరికి వచ్చినప్పుడు
Thank you.
First I need something.
మీకు ఎలా అనిపించింది?
Well, నాకు um,
ఎక్కడ
కొంచెం ఛాలెంజ్ ఉన్న క్యారెక్టర్స్ నచ్చుతుంది.
మీసామా?
Uh, ఎందుకంటే performance oriented roles are very rare, and I like to, when I read something, నాకు కొంచెం భయం ఉండాలి that will I be able to do it, will I be able to do justice to it. So అలా ఉందే నేను డెఫినెట్గా చేస్తాను, and I work towards it you know
So when compare to old characters తీసుకుంటే this was like very challenging for you.
They have a cameras here.
దీనికోసం ఏదైనా వర్క్ షాప్స్ లాంటివి ఏమైనా చేశారా when script started and all?
Shooting start ఆగముందు నేను plan, I did a lot of homework. ప్రతి ఒక్క సీన్ గురించి స్టడీ చేసి, where is she coming from, ఎందుకంటే స్క్రిప్ట్లో చాలా ఉంది, story చాలా డీప్గా ఉంది.
Next time నుంచి will do one thing. Please show the trailer or teaser before, so I can get an idea. This is a very casual thing. Every day I'm doing.
You know what happens before, what had happened before, what is going to happen now, what is happening అని.
And today some messy messy faces. Sorry.
So to have all that in mind and bring all those elements in my character Maya, it was a challenge. So every day focus చేశాను, అండ్ నా టీమ్ ఇంత ఎక్సలెంట్గా ఉంది. Without their support you can not play such a complex character.